Hello all, welcome to daily current affairs classes. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా 4th September యొక్క ఫుల్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. సో ఈ కరెంట్ అఫైర్స్ను స్టార్ట్ చేసే ముందు ఒక స్మాల్ అనౌన్స్మెంట్. మనం APPSC group 1 రిలేటెడ్గా, APPSC group 1 mains రిలేటెడ్గా ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. సో ఈ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రాంలో ఆల్రెడీ పాలిటీ రిలేటెడ్గా 150 క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎకానమీ కోసం 3 months course అనేది లాంచ్ చేయడం జరిగింది. ఓకే, ఎకానమీ కోసం 3 monthsలో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది ఫ్రేమ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఈ కోర్స్ గురించి డీటెయిల్గా కావాలి అనుకుంటే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి టెలిగ్రామ్ ఛానల్ ద్వారా నాకు మెసేజ్ చేయవచ్చు. ఇప్పుడు మనం కరెంట్ అఫైర్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా నరేంద్ర మోదీ గారు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజున ఎర్రకోట వద్ద మనకు జిఎస్టి నూతన సంస్కరణలు తీసుకొస్తున్నట్లుగా పేర్కొనడం జరిగింది. దీనికి రిలేటెడ్గానే నిన్నటి రోజున అంటే సెప్టెంబర్ 3న 56th GST council సమావేశం అనేది నిర్వహించడం జరిగింది. ఓకే, ఎన్నవ జిఎస్టి కౌన్సిల్ అంటే ఈ 56వ జిఎస్టి కౌన్సిల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ జిఎస్టి కౌన్సిల్ సమావేశంలోనే నెక్స్ట్ జనరేషన్ జిఎస్టి రిఫార్మ్స్ను తీసుకురావడం జరిగింది. అంటే జిఎస్టి అమలు చేసి 8 సంవత్సరాలు అయిన తర్వాత మొదటిసారిగా జిఎస్టిలో అత్యధిక రీఫార్మ్స్ అనేది తీసుకురావడం జరిగింది. ఓకే, ఎన్నో జిఎస్టి కౌన్సిల్ అంటే 56వ జిఎస్టి కౌన్సిల్లో ఇది తీసుకురావడం జరిగింది. ఇది మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ చాలా ఇంపార్టెంట్. దీనికి రిలేటెడ్గానే మనము మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మేజర్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఈ జిఎస్టి మరియు స్లాబ్స్ గురించి. అంతేగాని పర్టికులర్గా ఏ స్లాబ్స్లో ఎంత చేంజ్ అయ్యింది అట్లాంటివి ఏది కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అవసరం లేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏ ఏ స్లాబ్స్ మాత్రమే ఉన్నాయంటే 5% స్లాబ్ ఒకటి మరియు 18% స్లాబ్ ఒకటి. ఓకే, ఈ రెండు స్లాబ్స్ అంటే 0% స్లాబ్ అనేది ఎప్పటి నుంచి ఉంది అది కంటిన్యూ అవుతుంది. మిగిలినవన్నీ కూడా రిమూవ్ చేసి ప్రజెంట్ ఈ 5 మరియు 18% స్లాబ్ అనేవి మాత్రమే కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ స్లాబ్లో ఏమైనా చిన్న చిన్న మోడిఫికేషన్స్ ఉన్నాయంటే మనం ఈ స్లైడ్లో ప్రతిదీ కూడా ఇక్కడ PIB ద్వారా ఇచ్చిన ఈ స్లైడ్లో మెన్షన్ చేయడం జరిగింది. మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే ప్రస్తుతం ఎన్ని స్లాబ్లు కంటిన్యూ అవుతున్నాయి అంటే 5% స్లాబ్ ఒకటి, 18% మెరిట్ స్లాబ్ ఒకటి, స్టాండర్డ్ రేట్ స్లాబ్ ఒకటి. ఈ రెండు స్లాబ్లే మనకి ప్రజెంట్ ఉన్నాయి. రిమూవ్ చేసినవి 12% మరియు 28% రద్దు చేయడం జరిగింది. ఓకే, 12% మరియు 28%ను రద్దు చేయడం జరిగింది. ఇది ఎప్పటి నుంచి వస్తుంది? ఈ అమలు చేసిన జిఎస్టి సంస్కరణలు ఎప్పటి నుంచి అమల్లోకి రానున్నాయంటే సెప్టెంబర్ 22 నుంచి. ఓకే, september 22 నుంచి ఇవి, అంటే ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 నుంచి ఇవి అమల్లోకి రానున్నాయి. మనకి ఈ జిఎస్టీ రేట్లు తగ్గినా కూడా మనకి పర్టికులర్గా ఆ కంపెనీస్ అనేవి ఈ ప్రైసెస్ని తగ్గిస్తాయా లేదో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయాల్సిన ఇష్యూ అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మేజర్గా మనం అబ్జర్వ్ చేస్తే ఎయిర్ కండిషనర్స్ను 28% స్లాబ్ నుంచి 18% స్లాబ్ తీసుకురావడం జరిగింది. సో ఇది తగ్గించిన ఈ జిఎస్టీ అనేది ప్రజల వరకు రీచ్ అవుతుందా లేదా కంపెనీ అంటే ప్రైవేట్ యాజమాన్యాలు వాటి యొక్క రేటును పెంచడం జరుగుతుందా అనేది మనం ఇక్కడ ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. ఓకే, చాలా వరకు కూడా ఈ జిఎస్టీ అనేది ప్రజలు శ్రేయస్సు కొరకు మరియు చాలా ప్రజలు కోరిక మేరకు తగ్గించడం జరిగింది. అంటే పాలు, పన్నీరు, చపాతీ, పరోటా వీటన్నిటినీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అనేది జిఎస్టీలో 0% చేయడం జరిగింది. ఓకే, జిఎస్టీలో ఇప్పుడు ఈ పాలు, పన్నీరుకి ఎటువంటివి కూడా వసూలు చేయడం జరగలేదు. 5% స్లాబ్లోకి టాయిలెట్స్, మందులు, సైకిళ్ళు, వ్యవసాయ పనిముట్లు వీటన్నిటినీ కూడా అంటే అగ్రికల్చర్కి ఊతమిస్తున్నట్లుగా ఈ వ్యవసాయ పనిముట్లు ఇప్పుడు 5%లోకి తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ట్రాక్టర్ ప్రైసెస్ కానీ అగ్రికల్చర్ రిలేటెడ్గా ఉండే మెకనైజేషన్ టూల్స్ మొత్తం ఇప్పుడు చాలా తక్కువ కాస్ట్కి అనేది ఈ జిఎస్టీ 5% స్లాబ్ వల్ల లభించడం జరుగుతుంది. ఓకే, చిన్న కార్లు, టీవీ, ఏసీలు, గృహోపకరణాలపై 28 నుంచి 18% వరకు తగ్గించడం జరిగింది. అంటే ఇక్కడ మనం కార్స్ అబ్జర్వ్ చేస్తే కార్స్, బైక్స్ కొంత సీసీ అనేది ఇవ్వడం జరిగింది. అంటే 1500 సీసీ అబవ్ ఉన్న వాటికి అనేది తగ్గించడం జరగలేదు. వాటికంటే చిన్న మీడియం రేంజ్లో ఉన్న కార్లకు అనేది మేజర్గా ఈ జిఎస్టీ రేటును మినహాయింపు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్నింటికంటే ముఖ్యమైనది బీమా మరియు ఆరోగ్యం, లైఫ్ మరియు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలపై జిఎస్టీ అనేది మినహాయింపు ఇవ్వడం జరిగింది. అంటే వీటిపై ఇప్పుడు 0% జిఎస్టీ అనేది ఉంది. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఇన్సూరెన్స్ పై మేజర్గా ఫోకస్ చేయాలి. లైఫ్ ఇన్సూరెన్స్ మరియు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మేజర్గా ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. ఎందుకంటే మన ఇప్పుడు పీపుల్ టు ఇన్సూరెన్స్ రేషియో అనేది మన దేశంలో చాలా చాలా తక్కువ. అంటే మన భారత ప్రజలకు ఇన్సూరెన్స్ పై చాలా తక్కువ అవగాహన ఉంది. మరియు ఉన్న వాళ్ళకి కూడా అధికంగా ఈ జిఎస్టీ అనేది వసూలు చేయడం వల్ల వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ పై ఆసక్తి చూపడం జరగట్లేదు. సో వీళ్ళందరికీ కూడా ఆసక్తి చూపించడానికి మరియు భారత ప్రజలందరినీ కూడా ఇన్సూరెన్స్ వైపు తీసుకురావడం కోసం ఇప్పుడు జిఎస్టీలో మినహాయింపులు కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, కానీ ఇక్కడ సిన్ వస్తువులు మనం అబ్జర్వ్ చేస్తే పొగాకు కానీ, లగ్జరీ కార్, ఎరిటేటెడ్ పానీయాలు అన్నిటికీ కూడా 40% పన్నులోనే వీటిని ఉంచడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ముఖ్యంగా ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఈ జిఎస్టీ ఎప్పటి నుంచి అమలు అవుతుంది అంటే ఈ జిఎస్టీ అనేది జూలై 1, 2017 నుంచి ఇది అమలు అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది 2017 జూలై 1 నుంచి అమలు అవ్వడం జరుగుతుంది. ఏ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా దీన్ని తీసుకొచ్చారంటే 101 constitution amendment act, 101 constitution amendment act 2016 ద్వారా దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఇక్కడ మనం ఇంకా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే జిఎస్టి కౌన్సిల్. ఓకే, ఈ 101 రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చిన ఈ జిఎస్టీలో ఈ జిఎస్టీ కౌన్సిల్ అనేది కీలకం. ఎందుకంటే ఏదైనా సవరణలు తీసుకురావాలంటే ఈ జిఎస్టీ కౌన్సిల్ ఆమోదం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ జిఎస్టీ కౌన్సిల్లో కేంద్రం నుంచి మరియు రాష్ట్రం నుంచి మంత్రులు అనే వాళ్ళు వ్యవహరించడం జరుగుతుంది. జిఎస్టీ కౌన్సిల్లో కీలక రోల్ వ్యవహరించడం జరుగుతుంది. రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో ఈ జిఎస్టీ కౌన్సిల్ పేర్కొన్నారు అంటే జిఎస్టీ కౌన్సిల్ను 279 క్లాజ్ ఏలో ఈ జిఎస్టీ కౌన్సిల్ను పేర్కొనడం జరిగింది. ఈ జిఎస్టీ కౌన్సిల్ని ఏ ఆర్టికల్లో పేర్కొన్నారు అంటే 279 క్లాజ్ ఏలో ఈ జిఎస్టీ కౌన్సిల్ని పేర్కొనడం జరిగింది. దీనికి ఎవరు నేతృత్వం వహిస్తారంటే కేంద్ర ఆర్థిక మంత్రి. దీనికి చైర్పర్సన్గా కేంద్ర ఆర్థిక మంత్రి జిఎస్టీ కౌన్సిల్ చైర్పర్సన్గా వ్యవహరించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య పాత్ర ఏమిటి అంటే పన్నుల రేటును నిర్ణయించడం ఈ జిఎస్టీ కౌన్సిల్ యొక్క ముఖ్యమైన పాత్ర. విధానాలను రూపకల్పన చేయడం, కేంద్ర రాష్ట్రాలకు సిఫార్సులు చేయడం ఈ జిఎస్టీ కౌన్సిల్ యొక్క ముఖ్యమైన పాత్ర. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రాజ్యాంగ సవరణ ఎప్పుడు తీసుకొచ్చారు అంటే 2016లో దీన్ని తీసుకురావడం జరిగింది. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే 2015 నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రెజెంట్ ఎన్ని ట్యాక్స్లు ఏ ఏ స్లాబ్స్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి అంటే 5% స్లాబ్ ఒకటి, 18% స్లాబ్ ఒకటి ఇప్పుడు ప్రెజెంట్ కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన జిఎస్టీలో ముఖ్యంగా అబ్జర్వ్ చేస్తే ఆల్కహాల్ అనేది ఈ జిఎస్టీ నుండి ఎక్స్క్లూడ్ చేయడం జరిగింది. ఓకే, ఈ ఆల్కహాల్ అనేది జిఎస్టీ నుండి ఎక్స్క్లూడ్ చేయడం జరిగింది కదా. దీన్ని మేజర్గా రాజ్యాంగంలో ఆర్టికల్ 366 క్లాజ్ 12Aలో, ఓకే, ఆర్టికల్ 366 క్లాజ్ 12Aలో ఈ ఆల్కహాల్ను జిఎస్టీ పరిధిలోకి రాకుండా ఉండడానికి తీసుకురావడం జరిగింది. అంటే ఏ ఆర్టికల్ ద్వారా ఆల్కహాల్ అనేది జిఎస్టీ పరిధిలోకి లేదు అంటే ఆర్టికల్ 366 12A. Okay, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రాజ్యాంగ సవరణ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూ వల్చర్. భారతదేశపు మొట్టమొదటి రాబందుల సంరక్షణ పోర్టల్ అనేది అస్సాం రాష్ట్రం తీసుకురావడం జరిగింది. అంటే రాబందుల్ని సంరక్షించడం కోసం అస్సాం రాష్ట్రం అనేది ఒక పోర్టల్ను తీసుకురావడం జరిగింది. ఏ రాష్ట్రం తీసుకొచ్చింది? అస్సాం రాష్ట్రం ఈ రాబందుల సంరక్షణ కోసం ఒక పోర్టల్ను తీసుకురావడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ పోర్టల్ను ఏ రాష్ట్రం తీసుకొచ్చింది అంటే అస్సాం. వేటిని సంరక్షించడం కోసం ఈ పోర్టల్ను తీసుకొచ్చింది అంటే రాబందుల్ని సంరక్షించడం కోసం ఈ పోర్టల్ను తీసుకురావడం జరిగింది. దీనికి రిలేటెడ్గానే మనం ఇక్కడ ఒక వాల్యూ యాడెడ్ పాయింట్ మనం యాడ్ చేయాలంటే 2024లో జార్ఖండ్లోని కొడెర్మాలో, ఓకే, జార్ఖండ్లోని కొడెర్మాలో వల్చర్ రెస్టారెంట్ను తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ వల్చర్ రెస్టారెంట్లో వల్చర్ని సంరక్షించడం జరుగుతుంది. ఓకే, ఈ వల్చర్ రెస్టారెంట్లో వల్చర్ని సంరక్షించడం జరుగుతుంది. ఏ రాష్ట్రం తీసుకొచ్చింది అంటే జార్ఖండ్ అనేది కొడెర్మాలో ఈ వల్చర్ రెస్టారెంట్ను తీసుకురావడం జరిగింది. వల్చర్ రెస్టారెంట్ ఎక్కడ ఉంది అంటే జార్ఖండ్లోని కొడెర్మాలో ఈ వల్చర్ రెస్టారెంట్ అనేది ఉంది. దీనికి రిలేటెడ్గా ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఈ రాబందుల సంరక్షణ పోర్టల్ అనేది ఏ రాష్ట్రం తీసుకొచ్చింది? అస్సాం అనేది ఈ రాబందుల సంరక్షణ పోర్టల్ అనేది తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కొంచెం ఎక్స్టెన్సివ్గా అబ్జర్వ్ చేస్తే ఈ రాబందులు అనేవి మన ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్లో ఎటువంటి పాత్ర అనేది వహిస్తుంది అంటే ఇది కళేబరాలను శుభ్రపరచడం. అంటే ఏదైనా ఆవు కానీ జీవులు కానీ చనిపోతే వాటిని తినడంలో, అంటే ఆ కళేబరాలను తినడంలో ఈ రాబందులు కీలకంగా పాత్ర పోషించడం జరుగుతుంది. అంటే ఈ రాబందుల యొక్క ఫుడ్ ఏమిటంటే ఈ కళేబరాలను తినడం. సో ఈ కళేబరాలను తినడం వల్ల పర్యావరణం అనేది శుభ్రంగా ఉండడం జరుగుతుంది. ఓకే, దీని ద్వారా అంటే కళేబరాలు తినకుండా ఉండిపోవడం వల్ల అంటే అనేకమైన వ్యాధులు అనేది సంక్రమించవచ్చు. ఆవులు కళేబరాలు అలాగే జనజీవన స్రవంతిలో ఉంటే వాటి ద్వారా అనేకమైన వ్యాధులు అనేది వ్యాప్తి చెందే ఆస్కారం ఉంది. సో ఈ రాబందులు ఏం చేస్తాయంటే మేజర్గా ఈ కళేబరాలనే తినడం జరుగుతుంది. ఓకే, దీని ద్వారా అత్యధికమైన వ్యాధుల వ్యాప్తిని ఇది నిరోధించడం జరుగుతుంది. ప్రత్యేకించి ర్యాబీస్, యాంథ్రాక్స్ వంటి జూనోటిక్ వ్యాధులు, అంటే పశువుల నుంచి మనుషులకు వచ్చే ఈ జూనోటిక్ వ్యాధులను ఇది నిరోధించడం జరుగుతుంది. ఓకే, దీని రోల్ అనేది మన ఎన్వైర్న్మెంట్లో చాలా చాలా కీలకమైనది. ఇప్పుడు మన ఇది ఏ విధంగా ఈ రాబందులు అనేవి అంతరించిపోతున్నాయంటే ఈ రాబందుల యొక్క ఫుడ్ ఏంటని మనం డిస్కస్ చేసాం, కలేబరాలు తిన్నాం కదా. మేజర్గా ఈ డైక్లోఫెనాక్ అంటే పశువుల చికిత్సలో వాడే, పశువుల కోసం అంటే పశువులను చికిత్సలో వాడే ఈ డైక్లోఫెనాక్ అనేది ఈ రాబందులు అంతరించడంలో కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. అంటే ఈ పశువుల చికిత్స కోసం వాడే ఈ డైక్లోఫెనాక్ అనేది డిజాల్వ్ అవ్వదు, పశువుల్లో అది అట్లానే ఉండిపోవడం జరుగుతుంది. వన్స్ ఆ జంతువు చనిపోయిన తర్వాత ఈ non steroid anti inflammatory drug ఈ డైక్లోఫెనాక్ వంటిది ఆ పశువులో ఉండి అది ఆ ఆవు నుంచి రాబందుకు అనేది చేరడం జరుగుతుంది. ఓకే, ఒక బయో మ్యాగ్నిఫికేషన్ ద్వారా ఇది ఆవు నుంచి రాబందుల వరకు చేరడం జరుగుతుంది. ఈ డైక్లోఫెనాక్ అనేది రాబందులకి ప్రాణాంతకంగా మారడం జరిగింది. దీని ద్వారా రాబందులు అనేవి అధిక మొత్తంలో మరణించడం జరుగుతుంది. ఓకే, ఈ డైక్లోఫెనాక్ అనేది అంత ఇంపాక్ట్ అనేది రాబందులకు ఇది కలగచేస్తుంది. ఇంకా ప్రధాన నష్టం మనం అబ్జర్వ్ చేస్తే ఆవాస నష్టం, ఆహార కొరత వల్ల కూడా రాబందులు చనిపోవడం జరుగుతుంది. మేజర్గా విద్యుత్ తీగలను ఢీకొన్న హై ఎలక్ట్రిఫైడ్ తీగలు అనేవి ఈ రాబందులు ఉండే ఓపెన్ ఏరియాస్లో వాటిని ఉంచడం వల్ల ఈ ఎలక్ట్రిక్యూషన్ అనేది హైగా జరుగుతుంది. వీటి వల్ల కూడా రాబందులు అనేది చనిపోవడం జరుగుతుంది. మానవ జోక్యం అంటే అక్రమ వేట వల్ల కూడా కొన్ని రాబందులు అనేది మరణించడం జరుగుతుంది. దీనికోసం భారతదేశం తీసుకున్న కొన్ని సంరక్షణ చర్యలను మనం అబ్జర్వ్ చేస్తే vulture conservation breeding centre, vulture conservation breeding centre అనేది అస్సాం రాణి పింజర్ హర్యానాలోని ఏర్పాటు చేయడం జరిగింది. వల్చర్ కన్జర్వేషన్ కోసం బ్రీడింగ్ సెంటర్ను అస్సాంలో మరియు హర్యానాలో ఏర్పాటు చేయడం జరిగింది. మరియు వల్చర్ కన్జర్వేషన్ యాక్షన్ ప్లాన్ 2020 నుంచి 2025 వరకు ఉండే ఈ వల్చర్ కన్జర్వేషన్ యాక్షన్ ప్లాన్ అనేది భారత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది.
ఈ యాక్షన్ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఈ డైక్లోఫీనాక్ వాడకాన్ని తగ్గించడం. ఓకే, ఈ డైక్లోఫీనాక్ వాడకాన్ని తగ్గించడం ఈ యాక్షన్ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో భారతదేశంలో ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో టోటల్గా 9 జాతుల రాబందులు అనేవి కలవు. భారతదేశంలో 9 జాతుల రాబందులు అనేవి కలవు. ఆ రాబందుల నేమ్స్ మనం అబ్జర్వ్ చేస్తే slender billed vulture, white rumped vulture, red headed vulture, Himalayan griffon vulture, Egyptian vulture, cinereous vulture, Indian vulture, beard vulture, Eurasian griffon vulture. ఈ 9 రకాల జాతులు అనేవి భారతదేశంలో ఉంటాయి. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ భారతదేశంలో ఎన్ని జాతులు రాబందుల నిలయంగా కలదు అంటే భారతదేశం అనేది 9 జాతులకు ఒక రాబందులకు నిలయంగా కలదు. ఓకే, ఈ 9 కూడా మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ర్యాంకింగ్స్ మనం అబ్జర్వ్ చేస్తే NIRF Indian rankings, దీన్ని ఎవరు విడుదల చేశారంటే కేంద్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఈ NIRF India rankings విడుదల చేయడం జరిగింది. ఎక్కడ విడుదల చేశారంటే న్యూఢిల్లీలో ఈ ర్యాంకింగ్స్ను విడుదల చేయడం జరిగింది. మొత్తం కేటగిరీ ర్యాంకింగ్స్ మనం అబ్జర్వ్ చేస్తే ఐఐటి మద్రాస్ అనేది మొదటి స్థానంలోని, ఐఐఎస్సి బెంగళూరు అనేది రెండో స్థానం, ఐఐటి బాంబే అనేది మూడో స్థానంలో నిలవడం జరిగింది. ఓకే, మొత్తం కేటగిరీ, ఓకే, ఇండివిజువల్ అంటే ఇంజనీరింగ్స్, సైన్స్ కాకుండా ప్రత్యేకంగా మొత్తం ఆల్ కేటగిరీస్లోని ఐఐటి మద్రాస్ అనేది మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఐఐఎస్సి బెంగళూరు అనేది రెండో స్థానం, ఐఐటి బాంబే అనేది మూడో స్థానంలో నిలవడం జరిగింది. ఈ NIRF rankings అనేది ప్రతి సంవత్సరం కూడా విద్యాశాఖ ద్వారా విడుదల అవడం జరుగుతుంది. ఓకే, ప్రతి సంవత్సరం కూడా విద్యాశాఖ దీన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఇది బోధన, పరిశోధన, అవుట్ రీచ్, గ్రాడ్యుయేషన్ అవుట్కమ్స్, perception వంటి సూచికల ఆధారంగా ఈ రిపోర్ట్ను తయారు చేయడం జరుగుతుంది. ఓకే, వీటన్నిటిని సూచికల ఆధారంగా ఈ రిపోర్ట్ను తయారు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే భారతదేశంలో జరిగిన ఎడ్యుకేషన్లో ముఖ్యంగా జరిగిన సంచలనాత్మక మార్పులు మనం అబ్జర్వ్ చేస్తే 2014-15లో ఉన్నత విద్యలో కేవలం 3.5 కోట్ల కన్నా తక్కువ మంది విద్యార్థులు అనేవారు ఉండడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ సంఖ్య అనేది 4.5 కోట్ల వరకు పెరగడం జరిగింది. అంటే ఇప్పుడు లక్ష్యంగా 2030 నాటికి దీన్ని డబల్ చేయాలి, ఈ సంఖ్యను రెట్టింపు చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. మరియు అంతర్జాతీయ ర్యాంకింగ్స్లో కూడా ఈ ఎడ్యుకేషన్లో ఇన్స్టిట్యూట్లు అనేది భారతదేశంలో పురోగతి అనేది కనిపించడం జరిగింది. QS world university rankings ప్రకారం 2014లో టాప్ 500లో కేవలం 11 సంస్థలు మాత్రమే ఉండగా ఇప్పుడు టాప్ 500లో 54 సంస్థలు అనేవి ఈ QS world university ర్యాంకింగ్స్లో నిలవడం జరిగింది. మరియు టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో కూడా భారత్ స్థానం అనేది మెరుగుపడడం జరిగింది. మరియు ఫైనాన్షియల్ టైమ్స్ గ్లోబల్ MBA అంటే పర్టికులర్గా మేనేజ్మెంట్ ర్యాంకింగ్స్ మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశం నుంచి ఇప్పుడు 6 IIMలు మరియు 2 బిజినెస్ స్కూళ్ళు టాప్ 100లో నిలవడం జరిగింది. ఓకే, టాప్ 100లో 6 IIMలు మరియు 2 బిజినెస్ స్కూల్స్ అనేవి నిలవడం జరిగింది.
ఓకే, ఈ రిపోర్ట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఫెస్టివల్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఉత్రాడ పచ్చిల్, కేరళలో జరుపుకునే ఈ ఉత్రాడ పచ్చిల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఇది వానం పండుగలో భాగంగా 9వ రోజు జరుపుకునే ఒక పండుగ. ఇది 9వ రోజు కేరళలో జరుపుకుంటారు. వానం రిలేటెడ్గా ఉండే ఒక పండుగ. ఇది వానం ముందు జరిగే సాంప్రదాయ చివరి నిమిషం షాపింగ్ ఉత్సవం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా వేలాది సాంస్కృతిక కార్యక్రమాలు మరియు భారీ షాపింగ్ వేడుకలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆఫ్ కోర్స్ కేరళలో అధికంగా వర్ష సూచికలు ఉన్నా కూడా ఈ ఉత్సవంలో ఎటువంటి ఆటంకం లేకుండా ప్రజలు అనేది వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే వానా పండుగకు రంగు, ఆనందం, సామూహిక ఉత్సాహాన్ని జోడించే ఒక కీలక ఉత్సవం. ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటే కేరళలో జరుపుకుంటారు. ఫెస్టివల్ నేమ్ ఉత్రాడ పచ్చిల్. దేనికి రిలేటెడ్గా అంటే వానా పండుగకు రిలేటెడ్గా ఉండే ఒక ఉత్సవం. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఫెస్టివల్ అబ్జర్వ్ చేస్తే కర్మ పూజ. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గిరిజన సమాజానికి శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేయడం జరిగింది. అందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ కర్మ పూజ అనేది గిరిజనుల సామాజిక సాంస్కృతిక ఐక్యతకు ఒక ప్రతీకగా నిలవడం జరుగుతుంది. ఓకే, ఇది ఒక పంటల పండుగగా ఇది జరుపుకుంటారు. గిరిజనులు దీన్ని ఒక పంటల పండుగగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. దీనిని కరం లేదా కరం పరాబ్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకే, ఈ కర్మ పూజను కరం లేదా కరం పరాబ్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇది ప్రధానంగా గిరిజన పండుగ, పంటకు సంబంధించింది. ఈ పండుగలో ప్రధానంగా కారం చెట్టుకు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఓకే, అందువల్ల దీన్ని కరం పరాబ్ అని కూడా పిలవడం జరుగుతుంది. కారం చెట్టుకు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకోసం అంటే సంతానోత్పత్తి, శ్రేయస్సు, శుభప్రద యొక్క సంకేతకంగా దీన్ని పూజించడం జరుగుతుంది. దీన్ని ఎక్కడ జరుపుకుంటారు ఈ ఫెస్టివల్ అంటే ముఖ్యంగా జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, బీహార్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్రాల్లో. ఓకే, నార్త్ బెల్ట్లో మేజర్గా ఈ ఫెస్టివల్ను జరుపుకోవడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా అందులో ముండా, హో, ఒరాన్, బైగా, కరియా, సంతాల్ గిరిజన తెగల్లో ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్ని జరుపుకుంటారు. ఓకే, ఈ గిరిజన తెగలు కూడా మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ తెగలు ఉన్నాయి. ఓకే, ముండా, హో, ఒరాన్, బైగా, కరియా, సంతాల్ గిరిజన తెగలు ఈ కరం పరాబ్ కర్మ పూజను జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని ఎప్పుడు జరుపుకుంటారంటే ఆగస్ట్ సెప్టెంబర్ మంత్లో ఏకాదశి రోజున, అంటే 11వ రోజున ఈ ఫెస్టివల్ని జరుపుకుంటారు. ఈ ఫెస్టివల్ని ఎలా జరుపుకుంటారంటే పండగకి 1 వీక్ ముందుగా యువతులు నది నుంచి ఇసుకను తెచ్చి 7 రకాల ధాన్యాలని నాటడం జరుగుతుంది. పండుగ రోజు కారం చెట్టు కొమ్మని ఆ మట్టిలో నాటడం జరుగుతుంది. ఆ కారం చెట్టు కొమ్మను నాటిన తర్వాత ఆ కారం రాజుకు పూజించడం జరుగుతుంది. ఓకే, పువ్వులు సమర్పించి సాంప్రదాయ కారం పాటలు నృత్యాలు చేయడం జరుగుతుంది. చివరగా ఆ నాటిన కారం కొమ్మను నీటిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది మరియు ధాన్యం మొక్కలను భక్తులకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఓకే, ఆ కొమ్మను నీటిలో నిమజ్జనం చేసి ధాన్యం మొక్కలను భక్తులకి పంపిణీ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత మనం అబ్జర్వ్ చేస్తే ఇది సామూహిక ఐక్యత, సహజ సిద్ధమైన జీవన విధానానికి ప్రతీకగా నిలవడం జరుగుతుంది. పంటల కోసం చేసే ఫెస్టివల్ కాబట్టి పంటల రక్షణ, కుటుంబ శ్రేయస్సు, ప్రకృతి పట్ల కృతజ్ఞతను కూడా ఈ ఫెస్టివల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఓకే, ముఖ్యంగా ఇది ఏ రాష్ట్రాలకు రిలేటెడ్ అంటే జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, బీహార్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, అస్సాం. అసలు ఈ కర్మ పూజ దేనికి రిలేటెడ్గా అంటే ఇది పంటల పండుగ. ఇది ఒక పంటల పండుగ, గిరిజనులు జరుపుకునే ఒక పంటల పండుగ. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఫెసాయి సిఇఓగా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రజిత్ పున్హానీని నియమించడం జరిగింది. ఓకే, ఈ ఫెసాయి సిఇఓగా ఇప్పుడు ఎవరు నియమించడం జరిగింది అంటే రజిత్ పున్హానీని నియమించడం జరిగింది. ఇతను 1991 ఐఏఎస్ బ్యాచ్, బీహార్ క్యాడర్కు చెందిన ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఇప్పుడు ఈ ఫెసాయి సిఇఓగా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. ఇతని నేమ్ రజిత్ పున్హానీ. ఓకే, రజిత్ పున్హానీ ఇప్పుడు ఫెసాయి సిఇఓ. ఫెసాయి యొక్క ఫుల్ ఫామ్ మనం అబ్జర్వ్ చేస్తే Food Safety and Standard Authority of India. Food Safety and Standard Authority of India. దీన్ని ఎప్పుడు స్థాపించారంటే 2006లో, అంటే Food Safety and Standard Act 2006 ద్వారా దీన్ని స్థాపించడం జరిగింది. ఇది ఒక అటానమస్ సంస్థ. ఇది ఎవరి కింద, ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది అంటే Ministry of Health and Family Welfare. Ministry of Health and Family Welfare కింద ఈ Food Safety and Standard Authority అనేది వర్క్ చేయడం జరుగుతుంది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో ఉంది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీలో ఉంది. దీని యొక్క ముఖ్యమైన ప్రాముఖ్యత ఏమిటంటే భారతదేశంలోని ఆహార భద్రత నియంత్రణలో పరివర్తన మరియు ఆధునీకరణకు ఇది నాయకత్వం వహిస్తుంది. ఫుడ్ స్టాండర్డ్స్ను తెలుసుకోవడం, నియంత్రణ ఆధునీకరణ ద్వారా పౌరులకు ఆరోగ్యాన్ని బలోపేతం చేయడం ఈ ఫెసాయి యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, ఈ ఫెసాయి ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది అంటే 2006. దీనికి ప్రజెంట్ సిఇఓగా ఎవరిని అపాయింట్ చేయడం జరిగింది అంటే రజిత్ పున్హానీని అపాయింట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ వీక్ని మనం అబ్జర్వ్ చేస్తే నేషనల్ న్యూట్రిషన్ వీక్. తాజాగా ఈ నేషనల్ న్యూట్రిషన్ వీక్ను ఎప్పుడు జరుపుకుంటారు అంటే ప్రతి సంవత్సరం ఏ వీక్న జరుపుకుంటారు అంటే సెప్టెంబర్ 1 నుండి 7కి. అంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఈ జాతీయ పోషకాహార వారాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే న్యూట్రిషనల్ అవేర్నెస్ను పెంపొందించడం. అంటే భారత ప్రజలకు న్యూట్రిషనల్ అవేర్నెస్ను పెంపొందించడం, సమతుల్యమైన ఆహారాన్ని, సురక్షిత ఆహార అలవాటును ప్రోత్సహించడం ఈ న్యూట్రిషనల్ వీక్ యొక్క ముఖ్య లక్ష్యం. ఈ ఇయర్కి థీమ్ ఏమిటి అంటే Eat right for a better life. మెరుగైన జీవితం కోసం మంచి ఫుడ్ను తినండి, సరిగ్గా తినండి. ఓకే, మెరుగైన జీవితం కోసం సరిగ్గా మంచి ఫుడ్ను తినండి. Eat right for a better life. దీని యొక్క ముఖ్యమైన ఫోకసెస్ మనం అబ్జర్వ్ చేస్తే balanced diet, safe food practices, mindful eating habits, overall health and wellbeing. వీటన్నిటిని కూడా ఇది ముఖ్యంగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ వీక్ని ఎప్పుడు జరుపుకుంటారంటే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అంటే 1 to 7 మధ్యన ఈ వీక్లో ఈ నేషనల్ న్యూట్రిషన్ వీక్ను జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఇయర్ గాని థీమ్ ఏంటి అంటే Eat right for a better life ఈ ఇయర్ గాని థీమ్. ఓకే, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ current affairs ఇష్యూ, విశాఖపట్నంలోనే భారతదేశపు మొట్టమొదటి AICOE centre of ఎక్సలెన్స్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, భారతదేశంలోనే మొట్టమొదటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ దేనికి రిలేటెడ్గా అంటే ఆర్టిఫిషియల్కి రిలేటెడ్గా ఉండే ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అంటే విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికోసం ఎవరెవరి మధ్యన ఒప్పందం జరిగింది అంటే ఏపీ గవర్నమెంట్ మరియు టెక్ భారత్ ఫౌండేషన్ మధ్యన ఒక ఒప్పందం అనేది జరగడం జరిగింది. దేనికోసం ఈ ఒప్పందం అంటే భారతదేశంలోనే మొట్టమొదటి ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం కోసం ఏపీ గవర్నమెంట్ మరియు టెక్ భారత్ ఫౌండేషన్ అనేది ఈ ఒప్పందం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఇండియా యొక్క first artificial intelligence centre of ఎక్సలెన్స్ని ఇక్కడ స్థాపించడం ఈ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశం. దీని యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్స్ మనం అబ్జర్వ్ చేస్తే గవర్నెన్స్ టు సిటిజన్, G2C అంటే గవర్నమెంట్ యొక్క సేవలను సిటిజన్లో అందించడానికి, ఆ సేవలను మెరుగుపరచడానికి ఏఐ సాధనాలను మరియు ఇన్నోవేషన్ను కో క్రియేట్ చేయడం ఈ ఒప్పందం యొక్క అంటే ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ యొక్క ముఖ్య లక్ష్యం. మరియు గవర్నెన్స్ ఇష్యూ పరిష్కరించడానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఏఐ ప్రాజెక్ట్ను నిర్వహించడం, నేషనల్ ఏఐ ఫెలోషిప్ ప్రోగ్రాం ద్వారా ఫెలో ప్రభుత్వ విభాగాలతో కలిసి ఏఐ మోడల్స్ను అంటే విభిన్నమైన ఏఐ మోడల్స్ను అభివృద్ధి చేయడం ఈ సిఓఈ యొక్క ముఖ్య లక్ష్యం. దీన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే విశాఖపట్నంలో దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఆ టెలిగ్రామ్ ఛానల్లో డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. మరియు మనం కొత్తగా లాంచ్ చేసిన Arjuna path answer writing program గురించి కూడా ఈ టెలిగ్రామ్లో ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. Okay, thank you for watching.